ఓం సాయిరామ్. ప్రపంచాన్ని పాలించేది ప్రేమ. స్వార్థరహితము, నిష్కల్మషము, నిరాడంబరము, నిజాయితీలతో కూడిన ప్రేమ భగవంతుని స్వరూపం. మనిషి హృదయం విశ్వమంత విశాలమైంది. ఆ హృదయాన్ని చిలికితే వచ్చే అమృత కలశమే ప్రేమ. బిడ్డపై తల్లి కురిపించే ప్రేమ, భగవంతుడు భక్తులపై వర్షించే ప్రేమ, వీటి మాధుర్యం అనుభవించి తీరాల్సిందే తప్ప అక్షరాల్లో వివరించటం సాధ్యమా? ఇక విషయానికి వస్తాను. ఇది 1998-99లో జరిగిన అనుభవం. ప్రతి గురువారం మధ్యాహ్నం కనీసం ఎవరో ఒకరికి భోజనం కానీ భిక్ష కానీ ఇయ్యందే భోంచేసేదాన్ని కాదు. ఆ రోజు పాదరక్షలు కూడా వేసుకునేదాన్ని కాదు. ఎందుకంటే ఆ రోజు నేను ఎక్కడెక్కడ తిరిగినా నేను షిరిడీలోనే ఉన్నట్టు ఫీల్ అవ్వాలని అలా చేసేదాన్ని. ఆ టైంలో ఇంటి ముందుకి చాలామంది భిక్షగాళ్ళు వచ్చేవాళ్ళు భిక్ష కోసం. ఇంట్లో ఉంటే గనక అలా 12:30 లోపు ఎవరో ఒకళ్ళు వస్తే వాళ్ళకి భిక్ష వేసి నేను భోంచేసేదాన్ని. ఆఫీస్కి వెళ్ళినప్పుడైతే ఆఫీస్కి దగ్గరలోనే బాబా గుడి ఒకటి ఉండేది. అక్కడికి వెళ్ళి మధ్యాహ్న హారతి చూసుకొని అక్కడున్న భిక్షగాళ్ళకి భిక్ష వేసి ప్రసాదం తీసుకొని తిరిగి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయేదాన్ని. అయితే ఒక గురువారం ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. ప్రసాదాలు చేసి బాబా గుళ్ళో ఇద్దామని అనిపించింది. పులిహోర, శనగలు ప్రసాదంగా చేసి గుళ్ళో 11 గంటలకి ఇచ్చి వచ్చాను. మధ్యాహ్న హారతి టైంకి నైవేద్యంగా పెడతారు కదా బాబాకి అని. ఇంట్లోనే మధ్యాహ్న హారతి చేసుకుని బాబా ఏ రూపంలో ఇవాళ భోజనానికి వస్తారా అని ఎదురు చూస్తూ కూర్చున్నాను. 1 గంట కావస్తోంది. బాబా, నా చేత్తో భోజనం పెట్టాలనుంది, త్వరగా రా, ఆకలేస్తోంది అంటూ బాబా ఫోటో దగ్గర కూర్చుని విన్నవించుకుంటున్నాను. ఆ సమయంలో అమ్మ అన్న పిలుపు వినిపించింది. హాల్లోంచి ఆత్రంగా గేటు వైపు చూశాను. ఎవరో ఒక పెద్ద ఆయన, ముసలి వయసులో ఉన్నారు. అమ్మ, కాస్త అన్నం ఉంటే పెడతావా అని అడిగాడు నన్ను చూసి. గబగబా గేట్ తీసి లోపలికి రమ్మన్నాను. వద్దమ్మా, ఇక్కడే ఉంటాను, కాస్త అన్నం పెడితే చాలు, ఆకలవుతోంది. నేను ముగ్గు అమ్ముకుంటూ ఉంటాను, ఈరోజు ఒక్కళ్ళు కూడా ముగ్గు కొనలేదు, నా దగ్గర డబ్బులు కూడా లేవు బయట తినటానికి. మీ ఇంటి ముందు నుంచి వెళ్తూ సాయి నిలయం అని రాసి ఉంది కదా, అందుకే అన్నం అడిగాను, ఏమీ అనుకోకమ్మా అన్నాడు. అయ్యో పర్వాలేదండి, తండ్రి లాంటి వాళ్ళు, రండి అని లోపలికి పిలిచా. వసారాలో విస్తరేసి అన్నీ వడ్డించాను. ఆకలి మీద ఉన్నట్టున్నాడు పాపం, తృప్తిగా తిన్నారు. మా అమ్మ అన్నం పెట్టినట్లుంది తల్లి, చల్లగా ఉండు అని దీవించాడు. బయట వాళ్ళు ఎవరు వచ్చినా ఇలా వసారాలోనే పెట్టు, ఇంట్లోకి తీసుకెళ్ళి పెట్టకు అని అన్నారు. నవ్వేసి ఊరుకున్నాను. సరే అని అన్నా. తను తిన్న విస్తరి తీయబోతుంటే వారించాను. వద్దు, నాకు భోజనం పెట్టిన తృప్తి ఉండదు అన్నాను. అంటే ఫలితం కోసం భోజనం పెట్టావా అన్నారు. లేదు లేదు, నా తృప్తి కోసం అన్నాను అనేసి ఆయన సమాధానం కోసం చూడకుండా లోపలికి వెళ్ళిపోయాను.
అరటిపళ్ళు, తాంబూలము, కాస్త దక్షిణ తీసుకుని వచ్చా. ఈ లోపల అతను చేయి కడుక్కుంటున్నాడు. తలపాగా విప్పేసి దాంతో చేయి తుడుచుకుంటున్నాడు. ఆ పళ్ళు, తాంబూలము, డబ్బులు చేతిలో పెట్టాను. బోసినవ్వుతో తీసుకుని, ఈ చెయ్యి ఎప్పుడూ 10 మందికి పెట్టేదిగానే ఉంటుంది. నువ్వు ఏం చేస్తే అది నీకు తిరిగొస్తుంది తల్లి. ఇది నా మాట, ఇది నా మాటగా గుర్తుంచుకో అని దీవించినట్లుగా చెయ్యెత్తి గేట్ తీసుకుని వెళ్ళిపోతుంటే నేను వెనకాలే వెళ్ళాను. గేట్ తీసుకుని 3 మెట్లు దిగారు. ముగ్గు నింపుకున్న రిక్షా దగ్గరికి వెళ్ళి కొంచెం రిక్షా తీసుకొని కొంచెం ముందుకెళ్ళి వెనక్కి తిరిగి చూశారు. నేను గేటు దగ్గరే నిలబడి ఉన్నాను. వెనక్కి తిరిగి చూసిన తర్వాత ఆయన ఒక నవ్వు నవ్వి ముందుకెళ్ళారు. తర్వాత నాకు ఆ రిక్షా కనిపించలేదు, ఆయన కనిపించలేదు. నేను చూస్తుండగానే ఎలా మాయమయ్యారు? రోడ్డు దాకా ఒకే దారి మా ఇంటి నుంచి, పక్క సందులు కూడా లేవు. ఏమనుకోవాలి, ఎలా వివరించాలి? పట్టపగ్గాలు లేని ఆనందాన్ని మనసు ఆనంద తాండవం ఆడుతుండగా లోపలికి వచ్చాను. భోజనం పెట్టాలనుకున్నావు, వడ్డించాలనుకున్నావు, ఏ రూపంలో వస్తావా అని ఎదురుచూశావు, గుర్తించావా అన్నట్లున్న బాబా కళ్ళు నన్ను మరింత తన్మయత్వానికి గురిచేశాయి. అన్ని జీవుల్లోనూ నిన్నే చూడమన్నావుగా బాబా, అదే అభ్యసిస్తున్నాను. ఈ గుణాన్ని పెంపొందించే భారం నీదే. ఆకలి ఏ జీవరాశికైనా ఒకటే కదా అని అన్నాను. ఎవరు ఏ భావంతో ఉంటే వారికి ఆ విధంగానే పరమాత్మ లభిస్తాడు. ప్రాపంచిక విషయాల్లో కూడా ఆధ్యాత్మిక సందేశాన్ని సులభంగా చేరవేయగలగటం ఆయనకే చెల్లింది. మనం చూపించే ప్రేమ వేసవిలో తగిలే చల్లగాలిలా ఆహ్లాదాన్ని అందిస్తుంది. ఇతరుల నుంచి ప్రతిఫలం ఆశించకుండా పంచే ప్రేమ, సేవ, అభిమానం ఏదైనా కానివ్వండి, ఆ సాయినాథుని వద్ద నుండి ఆశీర్వాద రూపంలో, అనుగ్రహ రూపంలో మనల్ని సన్మార్గంలో నడిపిస్తాయి. చివరికి ఆయన సన్నిధికి చేరుకునేలా చేస్తాయి. ఈ లీల ద్వారా నేను గ్రహించింది ఇదే. ఆయన ఆచరించి చూపిన తత్వబోధనలు అనుసరించినప్పుడే ఆయన దివ్యశక్తి యొక్క వెలుగులు మనపై ప్రసరించి నిశ్చింత, ఆనందం కలిగిస్తాయి. జై సాయిరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.